ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే తిరుమల కొండపై చిన్నపిల్లల దర్శనాలకి సపరేట్గా ఏమైనా టికెట్ తీసుకోవాలా, ఈ దర్శనాల యొక్క ప్రాసెస్ ఏంటి అనే దాని గురించి, అలాగే తిరుమలలో తులాభారం వేపించుకోవాలి అంటే అడ్వాన్స్గా ఏదైనా టికెట్ బుక్ చేసుకోవాలా, తులాభారం ప్రాసెస్ ఏంటి అనే దానికి సంబంధించి, ఇంకా తిరుమల కొండపై చిన్న పిల్లలకి అక్షరాభ్యాసం, అన్నప్రాసనం, చెవిపోగులు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవాలి అంటే అడ్వాన్స్గా వీటికి టికెట్స్ ఏమైనా బుక్ చేసుకోవాలా, వీటి యొక్క ప్రాసెస్ ఏంటి అని వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా తిరుమల కొండపై తులాభారం. తిరుమలలో తులాభారం వేపించుకోవడానికి మీరు సపరేట్గా ఎటువంటి టికెట్ను తీసుకోవాల్సిన అవసరం లేదండి. మీరు మామూలుగా తిరుమల స్వామివారి దర్శనార్థం వచ్చినప్పుడు క్యూ లైన్లోకి ఎంటర్ అయ్యాక క్యూ లైన్ గుండా మీరు క్యూ లైన్లో వచ్చి శ్రీవారి ఆలయం వద్ద మహద్వారం గుండా మీరు ఆలయం లోపలికి ప్రవేశించగానే మీకు ఎదురుగా ధ్వజస్తంభం అనేది కనిపిస్తుంది. ఆ ధ్వజస్తంభానికి ఎగ్జాక్ట్గా ఎడమ చేతి వైపున తులాభారం మండపం అనేది ఉంటుంది. అంటే అక్కడ తులాభారం అనేది వేస్తూ ఉంటారు. సో మీరు ఆ క్యూ లైన్లో మహద్వారం గుండా ఆలయం లోపలికి ఎంటర్ అయ్యాక ఒకవేళ మీకు అక్కడ తులాభారం ఎక్కడ వేస్తారు అనేది తెలియకపోతే అక్కడ శ్రీవారి సేవకులు కావచ్చు, ఇంకా టీటీడీ ఎంప్లాయీస్ అయితే ఉంటారు. వారిని మీరు అడిగారు అంటే మేము తులాభారం వేపించుకోవాలి, ఎక్కడ వేస్తారు అని అడిగితే ధ్వజస్తంభానికి ఎడమ చేతి వైపున తులాభారం వేస్తూ ఉంటారు. ఆ తులాభారం మండపం అనేది మీకు చూపిస్తారు. మీరు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి మీరు దేనితో అయితే తులాభారం వేపించాలి అనుకుంటున్నారు అది అక్కడ మీరు చెప్పారు అంటే అక్కడున్న స్టాఫ్ మీకు దానితో తులాభారం అనేది వేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ బెల్లం, చక్కెర, కలకండ, కర్పూరం, బియ్యం ఇలా మీరు దేనితో అయితే తులాభారం వేపించాలి అనుకుంటున్నారు అది అక్కడ చెప్పారు అంటే అక్కడున్న స్టాఫ్ దానితో తులాభారం వేపించి ఎంత అమౌంట్ అనేది చెప్తారు. మీరు ఆ అమౌంట్ అక్కడ పే చేస్తే సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు బెల్లంతో తులాభారం వేపించాలి అనుకోండి. మీరు తులాభారం వేపించే రోజు మీ బాబు 10 కిలోలు ఉన్నారనుకోండి, దాన్ని క్యాలిక్యులేట్ చేసుకొని ఆ రోజు 1 కిలో బెల్లం ఎంతైతే ఉందో 10 కిలోలకు అంత అమౌంట్ క్యాలిక్యులేట్ చేసుకొని మీకు వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో మీరు అంత అమౌంట్ అక్కడ పే చేస్తే సరిపోతుంది. ఈ విధంగా తులాభారం అనేది వేపించుకోవచ్చు అండి. అంటే తిరుమలలో తులాభారం వేపించుకోవడానికి సపరేట్గా మీరు ఎటువంటి టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు దర్శనంకి వెళ్ళేటప్పుడే ఆలయం మహద్వారం వద్ద ఆలయంలోకి ఎంటర్ అయ్యాక ధ్వజస్తంభానికి ఎగ్జాక్ట్గా ఎడమ చేతి వైపున తులాభారం అనేది వేస్తూ ఉంటారు. మీరు అక్కడికి వెళ్ళి తులాభారం వేపించుకొని తులాభారం ప్రాసెస్ అయిపోయాక మళ్ళీ అక్కడే ధ్వజస్తంభం వద్ద క్యూ లైన్లోకి జాయిన్ అయ్యి అక్కడ నుంచి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇది తిరుమలలో తులాభారం వేపించుకోవడానికి ఉన్న ప్రాసెస్. ఇకపోతే బిలో 1 ఇయర్ అనగా సంవత్సరంలోపు చిన్నపిల్లల తల్లిదండ్రులకు సుపదం ఎంట్రీ ద్వారా ఫ్రీ దర్శనాలు కల్పిస్తున్నారండి. అయితే ఈ సుపదం ఎంట్రీ ద్వారా ఫ్రీ దర్శనం చేసుకోవాలి అంటే మీ బిలో 1 ఇయర్ బేబీకి సంబంధించిన బర్త్ సర్టిఫికెట్ కానీ, ఆధార్ కార్డు కానీ ఈ రెండు లేవు అనుకుంటే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసినప్పుడు డిశ్చార్జ్ సమ్మరీ ఇచ్చుంటారు కదండి. బేబీకి సంబంధించి ఈ మూడింటిలో ఏదైనా ఒకటి ఒరిజినల్ కంపల్సరీ తీసుకురావాలి. అండ్ అలాగే తల్లి తండ్రికి సంబంధించిన ఆధార్ కార్డ్స్ అనేవి కంపల్సరీ తీసుకొని రావాలి. సో బిలో 1 ఇయర్ బేబీకి సంబంధించి బర్త్ సర్టిఫికెట్, ఆధార్ కార్డు లేదా హాస్పిటల్ డిశ్చార్జ్ సమ్మరీ అండ్ తల్లి తండ్రి యొక్క ఆధార్ కార్డ్స్ అనేవి తీసుకొని వచ్చి మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపు మీరు ఎప్పుడైనా సుపదం ఎంట్రీ వద్ద రిపోర్ట్ చేశారు అంటే మిమ్మల్ని సుపదం ఎంట్రీ ద్వారా ఫ్రీ దర్శనానికి అలో చేస్తారండి. దీనికి ఎటువంటి టికెట్ అవసరం లేదు. అయితే ఈ సుపదం ఎంట్రీ ద్వారా బిలో 1 ఇయర్ బేబీ అండ్ ఆ బేబీకి అక్క కానీ అన్న కానీ 12 సంవత్సరాల లోపు వాళ్ళు కన్నా ఉంటే వాళ్ళని, అలాగే ఆ బేబీకి తల్లి తండ్రిని మాత్రమే సుపదం ఎంట్రీ ద్వారా ఫ్రీ దర్శనం అలో చేస్తారు. అంతేకాని రిమైనింగ్ ఫ్యామిలీ మెంబర్స్ని అంటే అమ్మమ్మ తాతయ్య, నానమ్మ తాతయ్య, మేనత్త మేనమామ ఇలా రిమైనింగ్ ఫ్యామిలీ మెంబర్స్ని ఎవరిని కూడా ఈ సుపదం ఎంట్రీ ద్వారా అలో చేయరు. కేవలం బిలో 1 ఇయర్ బేబీ యొక్క తల్లి తండ్రి, ఆ బేబీకి అక్క కానీ అన్న కానీ 12 సంవత్సరాల లోపు వాళ్ళు ఉంటే వాళ్ళని మాత్రమే అలో చేస్తారు. దీనిని గమనించుకోగలరు. అయితే ఈ బిలో 1 ఇయర్ బేబీ తల్లిదండ్రుల సుపదం ఎంట్రీ ఫ్రీ దర్శనాలను తిరుమలలో ప్రత్యేక పర్వదినాలలో అంటే బ్రహ్మోత్సవాలు, రథసప్తమి, వైకుంఠ ఏకాదశి, ఆనివార ఆస్థానం ఇలాంటి ప్రత్యేక పర్వదినాలలో క్యాన్సిల్ చేస్తారు. మిగిలిన అన్ని రోజులలో కూడా మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపు మీరు ఎప్పుడైనా సుపదం ఎంట్రీ వద్ద రిపోర్ట్ చేస్తే మిమ్మల్ని సుపదం ఎంట్రీ ద్వారా స్వామివారి ఫ్రీ దర్శనం అలో చేస్తారండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో అనేది సుపదం ఎంట్రీ ద్వారా బిలో 1 ఇయర్ బేబీ తల్లిదండ్రుల ఫ్రీ దర్శనానికి సంబంధించిన వీడియో అండి. ఇకపోతే కొంతమంది అడుగుతున్నది, మా పిల్లలకి తిరుమలలో చెవిపోగులు కుట్టించుకోవాలి, అక్షరాభ్యాసం చేపించుకోవాలి, అన్నప్రాసన చేపించుకోవాలి, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఎక్కడ నిర్వహిస్తారు అని అడుగుతున్నారు. తిరుమల కొండపై చిన్న పిల్లలకి చెవిపోగులు కుట్టించుకోవడం, అన్నప్రాసన, అక్షరాభ్యాసం, సత్యనారాయణ స్వామి వ్రతం ఇలా ఈ కార్యక్రమాలన్నీ కూడా పాప వినాశనం రూట్లో ఉన్న పురోహిత సంఘంలో నిర్వహిస్తారండి. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నది తిరుమలలో ఉన్న పురోహిత సంఘం. ఈ పురోహిత సంఘం వద్ద ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తారు. అయితే మీరు చెవిపోగులు కుట్టించుకోవడం కావచ్చు, అన్నప్రాసన, అక్షరాభ్యాసం ఇలా ఏ కార్యక్రమానికి కూడా ముందుగానే మీరు అడ్వాన్స్గా టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు డైరెక్ట్గా పురోహిత సంఘం వద్దకి చేరుకొని అక్కడున్న కౌంటర్లో మీరు మీ పిల్లలకి ఏ కార్యక్రమం అయితే నిర్వహించాలి అనుకుంటున్నారో ఆ కార్యక్రమం పేరు చెప్పి మీరు అప్పటికప్పుడే ఆఫ్లైన్లో ఆ టికెట్ అనేది తీసుకోవచ్చు. ఆ టికెట్ మీకు ఇచ్చేటప్పుడు ఆ కార్యక్రమానికి ఏమేమైతే వస్తువులు కావాలో ఆ వస్తువులకి సంబంధించిన లిస్ట్ అనేది మీకు వాళ్ళు ఇస్తారు. ఆ లిస్టు తీసుకొని ఆ లిస్టులో ఉన్న వస్తువులన్నీ కూడా మీరు తెచ్చుకోవాల్సి ఉంటుంది. సో తిరుమలలో ఈ పురోహిత సంఘం వద్ద నిర్వహించి కార్యక్రమాలకి కావాల్సినటువంటి వస్తువులన్నీ కూడా రాంబగీచా బస్టాండ్ వద్ద ఉన్న HD కాంప్లెక్స్లో దొరుకుతాయండి. సో అక్కడికి వచ్చి మీరు ఈ వస్తువులన్నీ కూడా తీసుకొని వెళ్ళి పురోహిత సంఘంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకోవచ్చు. సో ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు కదండి, ఈ పురోహిత సంఘంలో కొంతమంది సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుంటున్నారు, అలాగే కొంతమంది పిల్లలకి చెవిపోగులు కుట్టించుకుంటూ ఉన్నారు. ఇలా ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ పురోహిత సంఘంలో నిర్వహిస్తారు.
ఈ పురోహిత సంఘం అనేది తిరుమలలో పాప వినాశనంకి వెళ్లే రూట్లో ఉందండి. ఇక్కడ ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తారు. అడ్వాన్స్గా మీరు ఎటువంటి టికెట్స్ బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు డైరెక్ట్గా ఈ పురోహిత సంఘం వద్దకు వచ్చి మీరు ఏ కార్యక్రమం అయితే నిర్వహించాలి అనుకుంటున్నారో ఆ కార్యక్రమం పేరు చెప్పి అక్కడే ఆఫ్లైన్లో టికెట్స్ అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఆగస్టు 1వ తేదీ శుక్రవారం రోజున 70,353 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 25,636 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,65,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 6 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 8 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి ఈ రోజు కొత్తగా ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 10 నుంచి 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్ను కావచ్చు కలిగి ఉన్నటువంటి భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇంకా తిరుమలలో తులాభారం, అక్షరాభ్యాసం, అన్నప్రాసనం ఈ కార్యక్రమాలకి సంబంధించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన్నా ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.